వస్తున్నారమ్మా నా దగ్గరికి. నేను ఫోన్ చేసి చెప్పినా, ఇక్కడ ఇన్ఫ్రా కంపెనీలు వస్తే వాళ్ళు ఎవరైనా బిల్డర్స్ వచ్చి పనులు చేసుకోవాలంటే మీ సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఈ ప్రకారంగా తిప్పుకుంటా అంటే ఏం పద్ధతి అమ్మా ఇది? ఎందుకు తిప్పుకుంటున్నారమ్మా? మీకు మామూలు ఇవ్వకపోతే అసలు పలకరంట ఇక్కడ. లేదమ్మా, నా దగ్గర కంప్లైంట్ ఉంది, సీరియస్ గా చెప్తున్నా. ఇది సమాజ్ మొన్న ఒకసారి గౌరవంగా చెప్పిన, మా ఇంటికి పిలిపించుకొని చెప్పిన, ఇక్కడికి వచ్చి చెప్తాను. రేపు పొద్దున బజార్లో చెప్పాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకు తిప్పుకుంటారమ్మా? మీరు పని చేసి మా దగ్గరికి ఎందుకు వస్తారమ్మా వాళ్ళు? మా దగ్గర రాలేదంటే మీరు బాగా పనిచేస్తాను. ఏ ఆఫీస్ నుంచి అయినా మా కంప్లైంట్ రాలేదంటే, మా దగ్గరికి పనులు చెప్పమని రాలేదంటే మీ ఆఫీసర్లు బాగా పనిచేసినట్టు. ఎప్పుడైతే మీ ఆఫీస్ కంప్లైంట్స్ అన్ని మా ఆఫీస్కి వచ్చినాయంటే ఖచ్చితంగా మీరు మీ దగ్గర ఏదో తేడా ఉందని లెక్క. చూడమ్మా, ఈ రోజు నుంచి చూస్తున్నా నేను, ఓ వారం రోజులు టైం ఇస్తా. ఇదే పద్ధతి కంటిన్యూ అయితే ఖచ్చితంగా వేరే రకమైన యాక్షన్స్ ఉంటాయి.
ఇది సొసైటీ పదకొండు వందల గుంటలు ఉంటుంది సార్. పదకొండు వందల గుంటలు సార్ దాంట్లో సొసైటీ కింద ఉన్నారు సార్. ఇది
ఎవరు మీరు?
సార్ నమస్తే సార్,
మీరెవరు?
మాది ఒడిశా సార్,
దేనికి వచ్చినారు?
మాది కొంచెం ల్యాండ్ కావాలి సార్, దొరుకుతలేదు. మేము హైదరాబాద్లో ఉంటాము. మొన్న మీ దగ్గరికి వస్తాం అనుకున్నాం సార్. మాది సరస్సు కట్టమంటూనే వస్తాము, చూపి చూపించి వద్దాము సార్.
నీళ్ళ పల్లె నీళ్ళ పల్లె
అవును సార్. అయితే మా మధ్యపడదు సార్, మాది ల్యాండ్ మిస్ అయిపోయింది సార్, మిస్ దొరుకుతలేదు.
మద్దిమడుగు. ఎట్లా పని చేస్తున్నారు వీళ్ళు?
ఎవరు సార్?
సబ్ రిజిస్టర్ ఆఫీస్ వచ్చినావు కదా, వీళ్ళు వస్తే రెస్పాన్స్ ఏముంది?
నేను నిన్ననే వచ్చినాను సార్ హైదరాబాద్.
కరెక్ట్గా చెప్పు.
కరెక్ట్ అంటే నేనైతే నేనైతే అర్జీలు పెట్టాను సార్.
నిన్నేం పీకేది లేదు వాళ్ళు.
ఏమి ఇంకా రెస్పాన్స్ అయితే ఏం లేదు సార్. ఇంకా నేను పది రోజుల నుంచి తిరుగుతాను సార్.
ఎన్ని రోజులైంది అర్జీలు పెట్టి? ఏం చెప్తారు?
ఏం లేదు, రిజిస్టర్ లేదు, రిజిస్టర్ లేదు అంటున్నారు సార్.
అయ్యా, నీకు కనీసం సమాధానం అన్న వస్తుందా?
సమాధానం లేదు సార్. ఏం చేస్తారు అసలు?
ఏం కావాలంటే వాళ్ళకి? బెల్లం కావాలా?
ఏం కావాలో సార్ తెలియదు. కానీ
బెల్లం కావాలా?
మనకు ఆల్రెడీ డెబ్బై ఐదులో ల్యాండ్ కొన్నారు సార్. మేము ఎప్పుడో డెబ్బై ఎనభై రెండులో హైదరాబాద్కి వెళ్ళిపోయినాం సార్. పెద్దోళ్ళు వ్యవసాయం చేసుకుంటే తినుకుంటూ ఉన్నారు సార్ వాళ్ళు. వాళ్ళు
నువ్వెవరు?
సార్, నేను ఇక్కడే స్టాఫ్
నువ్వు స్టాఫ్ అను. ఏం చేస్తావు?
Stamp counter stamp counter stamp
stamp vendor కదా నువ్వు, కౌంటర్లో ఉంటావు ఇష్యూ చేసేది.
పెట్టారు.
ఇష్యూ మీరెప్పుడు చేయాలి?
వాళ్ళు పెద్దోళ్ళు చనిపోయారు సార్.
మీరు మొదటి చేస్తారు.
పెద్దోళ్ళు చనిపోతే వేరే వాడు నాకు వీలునామా రాయించినాడు అని చెప్పి స్టాంపులు కాగితాలు చూస్తాను సార్, చూపిస్తాను.
మరి ఆయన ఏం చేస్తాడు ఇప్పుడు నీకు?
ఎవరంటే ఎవరు రాలేదు, ఎవరు చూస్తారంటే.
మీరేం చేస్తారు మేడం?
Sir ఈసీనా? ఈసీ రాదు.